ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్గా ఎన్నికైన మణిరామ్ గారికి మరియు నాగనాథ్ గారికి, ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళిద్దరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, గత పాలకవర్గం మన పల్లవి రాథోడ్ గారికి కూడా, ఆమెకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. అయితే ఆమె పెద్ద త్యాగం చేసి ఈరోజు ఆమెకు అవకాశం ఉన్నప్పుడు కూడా మణిరామ్ గారికి అవకాశం ఇచ్చి ఈరోజు గెలిపించడం జరిగింది. కాబట్టి ఆమెకు కూడా కృతజ్ఞతలు తెలియడం జరుగుతుంది. సరే అమ్మ, మీకు కూడా చిన్న వయసు ఉంది, మీకు కూడా భవిష్యత్తు ఉంది. మహిళా కాంగ్రెస్ వాదిగా ఎన్నో అవకాశాలు ఉంటాయి. మీకు కూడా ఏ అవకాశం వచ్చినా మీకు అవకాశం కల్పిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. కాకపోతే ఈ రాజారాం తాండాకు మా కుటుంబానికి, మా తాతలకు చాలా సన్నిహిత సంబంధం ఉంది. మా తాతలు ఇక్కడనే, వీళ్ళు అక్కడ మా ఇంటి దగ్గరకు వస్తుర్రు, మా తాతలు ఇక్కడికి వచ్చి మొత్తం పశువులు గీశువులు మేపుకుంటుర్రు. కాబట్టి చాలా సన్నిహిత సంబంధం ఉంది. గత 7 సంవత్సరాల క్రితం ఆ రోజు పల్లవి రాథోడ్ గారి ప్రమాణ స్వీకారంకు నేను, ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యుడు సంజయ్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆ రోజు పండుగ వాతావరణం కనపడింది. మళ్ళీ ఈ రోజు కూడా అదే పండుగ వాతావరణం కనపడుతుంది. ఇట్లాగే మున్ముందు కూడా మీరు ఇదే పండుగ వాతావరణం కొనసాగించాలని చెప్పేసి, మున్ముందు కూడా కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటంటే మణిరామ్ గారు, ఇప్పుడు ఈ కంగ్టి మండలంలో అన్ని పార్టీల సర్పంచ్లలో మీరే వయస్సు రీత్యా చాలా పెద్దవారు. కాబట్టి మీ అనుభవాన్ని అందరు సర్పంచులకు, అన్ని పార్టీ సర్పంచులకు పాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా తీసుకొని మీరు అందరూ, మేము కూడా పిల్లలే, వేరే సర్పంచులు అందరూ ఈ కంగ్టి మండలంలో ఎన్నికైన సర్పంచులందరూ వయసు రీత్యా మీకంటే చాలా చిన్నవారు, మీరే చాలా పెద్దవారు. అందరూ కూడా తీసుకొని పోయి పార్టీలకు అతీతంగా అభివృద్ధిలో వాళ్ళందరినీ పాలు పంచుకుంటూ చేసి, డాక్టర్ సంజయ్ రెడ్డి గారిని కూడా, ఎంపీ గారు కూడా వాళ్ళ ఆశీర్వాదంతో, వాళ్ళ సహకారంతో మీ తాండాను అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.